శుభాకాంక్షలు తెలియజేసేటువంటి అవకాశం కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేసుకుంటూ గడిచిన నాలుగు రోజులుగా పనిచేస్తున్నటువంటి మిత్రులు పివై కుమార్, పివై కిరణ్ గారు, మైనార్టీస్ డిపార్ట్మెంట్ వైస్ చైర్మన్గా ఉన్నటువంటి మిత్రులు పాల్ గారు, ఈనాడు ఈ కార్యక్రమానికి చాలా వ్యక్తిగతమైనటువంటి వారి ఫ్యాక్టరీలో ఫంక్షన్ ఉంది. ఇదే క్రిస్మస్ వేడుకలు రాజా గారు వాళ్ళ యొక్క ఇండస్ట్రీలో ఫ్యాక్టరీలో చేసుకోవాలి. అయినప్పటికీ కూడా మనందరి మీద ఉన్నటువంటి అభిమానంతో నేను చెప్పిన వెంటనే హైదరాబాద్ నుంచి ఆరు గంటలు ప్రయాణం చేసి అక్కడ కార్యక్రమాన్ని ఎర్లీగా ముగించుకుని మన మీద అభిమానంతో మనకు ఒక దశ దిశ నిర్దేశించాలని ప్రపంచ దేశాలలో ఈరోజు ఉన్నటువంటి అనేక మంది చెప్తూ ఉంటారు, యేసుక్రీస్తు గురించి బోధిస్తూ ఉంటారు. దాంట్లో అత్యధికంగా క్రౌడ్ వచ్చేటువంటి వ్యక్తి రాజా గారు. ఇప్పుడు మన ముందు ఇలాగా సింపుల్గా ఉన్నారు, కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక దేశాలలో వారికి విపరీతమైనటువంటి ఆదరణ ఉన్నటువంటి వ్యక్తి. మరి మన కోసం ఇక్కడ రావడం అంటే సాక్షాత్తు యేసు ప్రభు వారిని ఇక్కడికి పంపించారని నేను భావిస్తున్నాను. పెద్దలు కేంద్ర మాజీ మంత్రివర్యులు జేడి శీలం గారు, సిరివెళ్ల ప్రసాద్ గారు, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తాంతియా కుమారి గారు, ప్రధానంగా మనందరికీ యేసుక్రీస్తు యొక్క బోధన కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు జాకబ్ గారు, మనందరినీ ఎంతో ఉత్తేజపరిచినటువంటి మన పార్టీ నాయకుడు. నిజంగా అటువంటి వ్యక్తిని మనం పదిహేను రోజులకు ఒకసారి వింటే మనలో చాలా పరివర్తన వస్తుంది. రవీంద్ర గారు అక్కడ ఉన్నారు, రవీంద్ర అన్న. సో మనం ఎప్పుడు జగ్గయ్యపేట వెళ్ళినా కూడా చెప్తూ ఉంటాడు. కానీ ఎంత నాలెడ్జ్, ఎంత డీపెస్ట్ పర్సనాలిటీ అనేటువంటిది ఈరోజే నాకు కూడా అర్థమైంది. అంటే మట్టిలో మాణిక్యాలంటాం మనం, చాలామందిని పట్టించుకో మనలో ఉన్నా కూడా సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాల మీద అవగాహన కలిగి ఈ దేశంలో కానీ ప్రపంచంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మత గ్రంథాలని క్రోడీకరించినా కూడా అన్నిటికీ ఒకటే, చెడు మంచి. ఎవరైతే ఈ సమాజంలో చెడు చేస్తారో వారికి కూడా మంచి చేయమని మనందరికీ కూడా యేసుక్రీస్తు బోధించారు. అదే విషయాన్ని మనం అందరూ కూడా ఎప్పుడూ దృష్టిలో. అటువంటి బోధన నిజంగా వివేకానంద గురించి కానీ, లేకపోతే రామకృష్ణ పరమహంస గారి గురించి కానీ, హిందూకు సంబంధించినటువంటి ఉపనిషత్తులు కానీ, భగవద్గీత కానీ, ప్రవచనాలు కానీ, బుద్ధిజంలో మాట్లాడేటువంటి బుద్ధిస్ట్ మాంక్స్ అంటే ఇక్కడ మన మత ప్రవక్తలను మనం పాస్టర్ గారను ఎలా అనుకుంటామో బుద్ధిజంలో బుద్ధిస్ట్ మాంక్స్ ఉంటారు, జైనిజంలో జైన్ తీర్థంకరాస్ అని ఉంటారు. వీరందరూ చెప్పేటువంటి సారాంశం ఒకటే, మంచి చెడు. సమాజంలో మనందరం మంచిగా ఉండాలి, be good and do good to all. సమాజంలో చెడ్డ చేసిన వాడు కూడా మంచి చేయడం అనేటువంటిది, కరుణ కలిగి ఉండడం కానీ, సహనం కలిగి ఉండడం కానీ, సమాజంలో ఉన్నటువంటి ఉన్నత పేద అనేటువంటి భేదభావం లేకపోవడం కానీ, ఇవన్నీ మనకి క్రీస్తు వారు బోధించినటువంటి సందేశం. మరి దాన్ని రెండు వేల సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళుతూ మనలో ఉన్నటువంటి కల్మషాలు కానీ, మనలో ఉన్నటువంటి చెడుని కానీ కడిగేస్తూ ఎప్పటికప్పుడు ప్రతి మనిషి కూడా ఆత్మ పరిశీలన అనేటువంటిది ముఖ్యం. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనం ఒక ఐదు నిమిషాల సమయం ఇచ్చుకుంటే మనకి మనం మనలో మనం మనల్ని దర్శించుకుంటే మనం చేసినటువంటి మిస్టేక్స్, తప్పులన్నీ కూడా మనకు తెలిసిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అదే యేసుక్రీస్తు వారు మనకు బోధించినటువంటి. నా యొక్క అదృష్టమో మరి భాగ్యమో వాటికన్ సిటీకి నేను వెళ్ళడం జరిగింది. మార్నింగ్ అవర్స్లోనూ అక్కడ దర్శనం చేసుకున్నాను. నైట్ అయితే నందనవనం ఎంత అందంగా ఉంటుందంటే లైటింగ్స్లో కూర్చున్నప్పుడు కొన్ని లక్షల మంది కూర్చుని ప్రేయర్ చేసేటువంటి ప్లేస్లో ప్రప్రథమంగా ముందు కూర్చుని నాకు అక్కడ దర్శనం చేసుకునేటువంటి భాగ్యం కలిగింది. కాంగ్రెస్ పార్టీగా సర్వమానవ సమానత్వం, సౌభ్రాతృత్వం, మనం సెక్యులర్ పార్టీ, ఏ మతానికి కూడా మనం వ్యతిరేకం కాదు. ఇందాక నేను పైన జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు మీటింగ్లో చెప్పాను, కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ. అన్ని మతాలను ఉగాది అంతే గొప్పగా చేశాం, ఇక్కడ రంజాన్ పండుగను అంతే గొప్పగా నిర్వహించాం. ఈరోజు క్రీస్తు వారి జన్మదినాన్ని పురస్కరించుకుని మనం కూడా సెమీ క్రిస్మస్ కూడా అంతే విధంగా చేస్తున్నాం. తప్పనిసరిగా పరమత సహనం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఏ మతాలు ఏం చెప్పినా కూడా అన్నిటి సారాంశం ఒకటే కాబట్టి మనందరం కూడా ఇందాక డీసీసీ ప్రెసిడెంట్స్కి, సిటీ ప్రెసిడెంట్స్కి మనం అనుకున్న విధంగా మనకి అందుబాటులో ఉన్నటువంటి చర్చిలన్నిటికీ కూడా ఈ రేపటి నుంచే మీరు అందరూ కూడా వెళ్ళడం, కేక్స్ పంపించడం, వాళ్ళందరినీ కలవడం. ఎందుకంటే human relations are much more important. మనిషిలో వాల్యూస్ పడిపోతున్నటువంటి పరిస్థితి, ఒక మనిషి ఒక మనిషి మధ్య ద్వేషం పెరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో మతాల పేరు మీద, మిషనరీ సంస్థల పేరు మీద అటాక్ చేసి వాళ్ళందరినీ చర్చలు కూల్చేస్తే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్పందించినటువంటి పరిస్థితి. కనుక మనకి మహాత్మా గాంధీ గారు చెప్పినా, నెహ్రూ గారు చెప్పినా, మన మత పెద్దలు చెప్పినా ఈ దేశంలో అందరూ కూడా కలిసి ఉండేటువంటి గొప్ప దేశం ఈ దేశం. అటువంటి దేశంలో ఉన్నటువంటి మనందరం కూడా పరమతాలకు అన్నిటికీ కూడా విలువనిస్తూ మరి యేసుక్రీస్తు వారు మనకి బోధించినటువంటి సూక్తులు, వారు నిర్దేశించినటువంటి వారు కోరుకున్నటువంటి ఏదైతే సమాజం కావాలో ఆ సమాజం కోసం, జనహితం కోసం పది మందికి మంచి చేస్తూ పది మందికి మంచిని పంచుతూ, ఎందుకంటే ఎవరి దగ్గర ఏమొచ్చినా కూడా ఒట్టి చేతులు ఇలా బిగించుకుని వస్తాం పుట్టినప్పుడు, పోయేటప్పుడు అలా పోతాం. మన దగ్గర ఏది పట్టుకుపోయలేదు ప్రపంచంలో. ఈ మధ్యలో ఉన్నటువంటి కొన్ని రోజుల్లో మనం ఒక పేజీ మంచి ఏదైనా చేయగలిగితే సమాజంలో దానికన్నా గొప్ప ఏదైనా ఉంటుందని నేనైతే భావించడం లేదు. పదవులు కానీ, లేకపోతే డబ్బు కానీ, స్థిరాస్తులు కానీ జీవితంలో చాలా మందిని చూసాం మనం. గొప్ప గొప్ప వాళ్ళు ఏది కూడా తీసుకెళ్ళలేరు. కాబట్టి తప్పనిసరిగా మనందరూ కూడా ఇటువంటి రవీంద్రన్ లాంటి వాళ్ళు కానీ, జాకబ్ గారు కానీ, మన రాజా గారు కానీ ఇటువంటి వాళ్ళు చెప్పింది వింటే కూడా ఆ ఎఫెక్ట్ డెఫినెట్గా కొంతకాలం ఉంటుంది. ఆ దిశగా మన నడవడికని మార్చుకోవడం, సత్ప్రవర్తన కలిగి ఉండడం ఇవన్నీ కూడా చేయగలుగుతాం. కాబట్టి మరి యేసుక్రీస్తు వారు వారు నిర్దేశించిన విధంగా మనందరూ కూడా నడుచుకోవాలి. సో డెఫినెట్గా వారు పరలోకం నుండి పాపులను రక్షించడానికి వచ్చారని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ సూక్తులు తీసుకుని మనం పరమహత సహనంతో అందరూ కూడా కలిసిమెలిసి మనమందరూ కూడా ఉండాలని, ఉంటారని భావిస్తూ తప్పనిసరిగా మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మిత్రులు కిరణ్ గారు కానీ వారి బృందం కానీ ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున మీరందరూ ఇక్కడ పెద్ద ఎత్తున విచ్చేసినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.